సీఎం దావోస్ పర్యటన గురించి మీరేమనుకుంటున్నారండి?
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విదేశాలు వెళ్ళేది ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క భవిష్యత్తు కోసమే వెళ్తున్నారు. ప్రధానంగా గత 5 సంవత్సరాల్లో రాష్ట్రం దెబ్బతింది. ఇప్పుడు దాన్ని సరైన పద్ధతిలో పెట్టాలంటే ఈ రాష్ట్రంకి డబ్బులు కావాలి. ప్రధానంగా ఈ డబ్బులు అప్పులు చేయడమే కాకుండా స్వతహాగా ఇక్కడ ఫ్యాక్టరీల ద్వారా లేకపోతే ఇండస్ట్రీల్స్ అనేకమైన ఇండస్ట్రీల్స్ని కొత్త వాటిని తీసుకొచ్చి వాటి ద్వారా సంపద సృష్టించడం కోసం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా కృషి చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారే కాదు, లోకేష్ గారు కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వివిధ పర్యాయాలు విదేశాలు వెళ్ళి అక్కడ ఉన్న అనేక మంది పెట్టుబడిదారులని ఈరోజు ఈ రాష్ట్రానికి ఆకర్షించడానికి ఇక్కడ సంస్థలని, ఫ్యాక్టరీలను పెట్టడం కోసం వాళ్ళతో మాట్లాడడం కోసం వెళ్తున్నారు. ఉద్దేశం కూడా ఏంటంటే ఏదో ఏదో డబ్బులు మీద ఆధారపడటం అనేది కాకుండా యువత వాళ్ళకి ఉపాధి కల్పించడం ద్వారా మాత్రమే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండే కుటుంబాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అవకాశం ఏర్పడుతుంది. అట్లా ఏర్పడాలంటే ఇక్కడ కొత్త ఉద్యోగాన్ని సృష్టించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ అనేక రంగాల్లో కొత్త పరిశ్రమలు తీసుకురావడం, వాటిని ఇక్కడ నెలకొల్పి ఇక్కడ ఉండే నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం ద్వారా ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తున్నారనేది ఈరోజు ప్రజలందరం కూడా అనుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు ఆయన దావోస్ పర్యటన జరుగుతూ ఉంది. ఇందులో కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చి ఇక్కడుండే ప్రజల భవిష్యత్తును ఆకాంక్షించే వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ వాళ్ళతో మాట్లాడి అనేక మంది పెట్టుబడిదారులను కూడా ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టించేదానికి కృషి చేస్తారని చెప్పి మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కూడా అది కోరుకునే ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. ప్రజల యొక్క ఆకాంక్షలు, అభిప్రాయాలు, వాళ్ళ అభిలాషలకు అనుగుణంగానే చంద్రబాబు నాయుడు గారు సంపదను సృష్టించేదానికి, ఇక్కడ ఉండే ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను మెరుగుపరిచేదానికి కృషి చేస్తున్నారనేది మేము కోరుకుంటాం.
అయితే కూటమి ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం గాడి తప్పిన ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థని సరిచేసే విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక విషయాల్లో ఈరోజు ప్రజలకి అనుకూలమైన పరిపాలన అందించేదానికి కూటమి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది. అది వివిధ రకాల అంశాలు. ఈరోజు యువతకు సంబంధించి ఉద్యోగ విషయాల్లో కానీ, అలాగే కార్మికులకు సంబంధించి, కష్టజీవులకు సంబంధించి వాళ్ళ ఉపాధికి సంబంధించిన అంశాల్లో కానీ, మహిళా సాధికారతకు సంబంధించి వాళ్ళ డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్ళ యొక్క కుటుంబ అవసరాలను తీర్చుకునేదానికి, వాళ్ళ వ్యాపారాలు చేసుకునేదానికి వీలుగా వాళ్ళకు కూడా లోన్లు, అనేక రకాల సదుపాయాలు కల్పిస్తూ వాళ్ళని డెవలప్ చేయడం కానీ, అట్లాగే విద్యార్థులకు సంబంధించి నూతన ఒరవడితో విద్యా విధానాన్ని ఏర్పాటు చేసి మంచి భవిష్యత్తు కలిగిన విద్యను అందించడంలో లోకేష్ గారు కృషి కానీ, అట్లాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ సంబంధించి అనేక రకాల విషయాల్లో కూడా రాబోయే తరానికి, యువతకి ఏం కావాలి, మనం ఏం అందించాలి, ఏదో తాయిలాలు ఇచ్చేసి వాళ్ళని అట్లా మోసపుచ్చడం కాకుండా వాళ్ళ సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి, ఒక సంక్షేమ రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి కావాల్సిన కృషి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకత్వం, కూటమి ప్రభుత్వం కూడా చేస్తుంది. అందులో భాగంగానే రకరకాల కార్యక్రమాలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరూ కూడా ప్రజలకి భవిష్యత్తును అందించడం కోసం కృషి చేస్తూ ఉన్నారు.